లేనప్పుడు మనం ఎంత కష్టాలు అనుభవించామో, కానీ ఎన్ని కష్టాలున్నా ఎంతమంది నాయకులు మారుతున్నా కానీ కార్యకర్తలు మాత్రం ఈ పార్టీకి, అలాగే ఏ పార్టీకి లేనటువంటి కార్యకర్తలు ఈ పార్టీలో ఉన్నారు. ఎంతమంది నాయకులు వస్తున్నా పోతున్నా కానీ మేము ఈ పార్టీకే ఉంటామని చెప్పేసి ఇక్కడికున్న కార్యకర్తలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ పార్టీకి కార్యకర్తలే మూల స్తంభాలు. మనం గతంలో మన ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు 2019 నుంచి 2024 వరకు ఎన్నో ఇబ్బందులు పడ్డాం. ఎన్నో కార్యకర్తల పైన ఎన్నో కేసులు పెట్టారు, ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేశారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా, ఎన్ని కేసులు పెట్టినా, ఎంతగా జైలుకు పంపించినా కానీ పార్టీని నమ్ముకొని పార్టీ అధికారంలోకి రావడానికి మీరు చేసిన సేవలకు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అంతెందుకు మన అన్న బీసీ జనార్దన్ రెడ్డి అన్న పైన కూడా కేసులు పెట్టడం జరిగింది. ఎస్సీ కేసు పెట్టి ఎంత ఇక్కడ కాదని ఆదోని స్టేషన్ కూడా తీసుకెళ్లడం జరిగింది. కానీ ఎన్ని ఉన్నా కానీ అప్పుడు అక్క ఇందిరమ్మ అక్క కూడా నేనున్నానని చెప్పేసి ముందుకొచ్చి ఎంత కార్యకర్తలకు అండగా ఉండి మన పార్టీ బలోపేతం చేయడానికి, మళ్ళీ తిరిగి మనం అధికారంలో రావడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయడం జరిగింది. అంతేకాకుండా నారా లోకేష్ గారి పాదయాత్ర మన జిల్లా అంతా తిరగడం జరిగింది. ఆ పాదయాత్ర కూడా మనకెంతో స్ఫూర్తినిచ్చింది. అంతేకాకుండా మన నాయకుడిని 52 రోజులు జైల్లో పెట్టారు, ఇక్కడే నంద్యాలలో అరెస్ట్ చేసి. అప్పుడు మనలో కసి పెరిగింది, తప్పకుండా మన ప్రభుత్వం అధికారంలోకి తీసుకొని రావాలి అట్లయితేనే అని చెప్పేసి. కాబట్టి మన ప్రభుత్వము అధికారంలోకి వచ్చింది. మీరు చేసిన సహాయ సహకారాలు, మీరు చేసిన సేవలు మరవలేనివి. కాబట్టి ఇప్పుడైతే ఇంకా కొంతమందికి పదవులు వచ్చాయి, రాలేదు, కానీ ఇంకా టైం అయిపోలేదు, ఒక 1 ఇయర్ మాత్రమే అయ్యింది. తర్వాత కూడా మనకందరికీ పదవులు వస్తాయి. తప్పకుండా మనమంతా ఈ పార్టీ కోసం నెక్స్ట్ మనకు మొన్ననే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఇది ఒక్కసారే కాదు, గుజరాత్లో 7 సార్లు ఆ పార్టీ అధికారంలో ఉంది, మళ్ళీ నెక్స్ట్ కూడా నరేంద్ర మోదీ గారే ప్రధానమంత్రి కాబోతున్నారని. కాబట్టి మళ్ళీ 29లో కూడా మన పార్టీనే, కూటమి ప్రభుత్వమే అధికారంలోకి రావాలి అంటే మీరందరూ అదే స్ఫూర్తితో మళ్ళీ పనిచేయాలి. అంతేకాకుండా ముఖ్యంగా మీకు అందరికీ తెలియజేసేది ఒక్కటే, మన ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా భావించి మన రాష్ట్ర ప్రగతి కోసం ఆయన అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. ఒక పక్క మనం ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చామో అవన్నీ నెరవేర్చుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు కూడా మనకు తొందరలోనే అన్నదాత సుఖీభవ ఏవైతే హామీలు ఇచ్చామో అవి అమలవుతా ఉన్నాయి. తల్లికి వందనం కార్యక్రమాన్ని కూడా మళ్ళీ మనకి జూన్లోనే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం చేసేదల్లా ఒక్కటే, మనం 2014 నుంచి 19 వరకు కూడా ఎన్నో కార్యక్రమాలు చేసాం, కానీ చేసిన కార్యక్రమాలను మనము ప్రచారం చేసుకోలేకపోయాం. కాబట్టి ఇప్పుడు అలా కాకుండా మనం చేసే కార్యక్రమాలన్నీ ప్రచారం పెద్ద ఎత్తున జరగాల్సిన అవసరం ఉంది. ఇది ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంది. గతంలో వాళ్ళు మేము బటన్ నొక్కుతున్నాం బటన్ నొక్కుతున్నామని గత ప్రభుత్వం చేసింది. వాళ్ళు చేసిందల్లా ఒక్కటే, గత ప్రభుత్వంలో ఎన్నెన్ని అరాచకాలు, రాష్ట్రాన్నంతా సర్వనాశనం చేశారు. మనకు రాష్ట్ర విభజన కంటే జరిగిన నష్టానికంటే గత 5 ఏళ్లలోనే మనం ఎక్కువగా నష్టపోవడం జరిగింది. కానీ మేం పథకాలు ఇస్తున్నాం పథకాలు ఇస్తున్నాం అని ఊపుదంపుడు ప్రచారాలు చేసుకున్నారు. కాబట్టి మనం కూడా అదే రీతిలో మనమంతా మన పథకాలను ప్రచారం చేసుకోవాలి. అంతేకాకుండా ముఖ్యంగా వాళ్ళు గత ప్రభుత్వంలో విచ్చలవిడిగా విపరీతంగా సంపాదించేశారు. ఎక్కడ స్థలాలు ఉన్నా వాటిని కబ్జాలు చేయడము, ప్రభుత్వ ల్యాండ్స్ అయితేనేమి, ప్రైవేట్ అయితేనేమి, ఎండోమెంట్స్ ల్యాండ్స్, అలాగే వక్ఫ్ బోర్డ్ ల్యాండ్స్ అన్నీ కబ్జాలు చేసేసినారు. కాబట్టి పెద్ద పెద్ద ప్యాలెస్లు కట్టుకున్నారు. ఇంకా ఏదో నోటుకొచ్చినదంతా మాట్లాడుతూ మనల్ని విమర్శిస్తూ ఉన్నారు. దాన్ని మనం తిప్పి కొట్టాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. వాళ్ళకు ఒక సొంత మీడియా ఉంది, సొంత పత్రిక ఉంది, సోషల్ మీడియా ఉంది. దాని ద్వారా తప్పుడు ప్రచారాలు చేస్తూ మన ప్రజానీకాన్ని అంతా తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. కాబట్టి మీరంతా మళ్ళీ నెక్స్ట్ 2029లో మన పార్టీ అధికారంలోకి రావడానికి ఇప్పటి నుంచే మనమంతా సమాయత్తం కావాలి. అంతేకాకుండా మనకు తొందరలోనే స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉన్నాయి. మనకి ఏవైతే మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ఉన్నాయో, అలాగే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్ ఎలక్షన్లు జరగబోతా ఉన్నాయి. గతంలో అన్నీ వాళ్ళే ఉన్నందుకు మనం చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. ఈసారి మొత్తం మనం కైవసం చేసుకోవడానికి ఇప్పటి నుంచే ప్రతి ఒక్క కార్యకర్త బాగా కష్టపడవలసిందిగా కూడా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. అంతేకాకుండా మొన్ననే పాణ్యం నియోజకవర్గంలో కూడా నియోజకవర్గ స్థాయి మహానాడు జరుపుకోవడం జరిగింది. దాంట్లో కూడా అన్ని తీర్మానాలు చేశాం. ఏదైతే ముఖ్యంగా మనకు అలగనూరు రిజర్వాయర్ గత ప్రభుత్వంలో కట్టదెగిపోయింది. 3 కోట్లతో అయ్యేదానికి ఈరోజు 36 కోట్లు అవుతా ఉంది. వాళ్ళు చేసిన నిర్వాహకం వల్ల గత 5 ఏళ్లలో సాగునీరు, తాగునీరు లేక కనీసం పశువులకు కూడా నీరు ఇవ్వలేని పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని త్వరితగతిన చేయాలని, అంతేకాకుండా గోరుకల్లు రిజర్వాయర్ గతంలో వాళ్ళు పనులు పూర్తి కాకుండానే పూర్తిగా పనులు అయిపోయినాయి అని చెప్పడం వల్ల ఫ్రీ జోన్ ఇచ్చేశారు. దీనివల్ల ఎక్కడ పడితే అక్కడ కుంగిపోతూ ఉంది. కాబట్టి దాన్ని రాతి బరపు అంతా కుంగిపోవడము, దానికి మొన్ననే ఎక్స్పర్ట్ కమిటీ వాళ్ళు వచ్చారు. ఈ గోరుకల్లు రిజర్వాయర్ నిర్మాణము ఎక్కడైతే కుంగిపోతా ఉందో దాన్ని తిరిగి చేపట్టవలసిందిగా. మాకు ఓర్వకల్లు ఇండస్ట్రియల్ హబ్ ఉంది, అక్కడ ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేయవలసిందిగా. అంతేకాకుండా ముఖ్యంగా panyammలో కూడా ఒక డిగ్రీ కాలేజీ ఏర్పాటుకు.